నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, పార్లమెంట్ ఎన్నికలకు ముందు BRS ను ఖాళీ చేసి బీజేపీతో యుద్ధం చేస్తుంది Congress. పార్టీ ముఖ్య నేతల నుంచి కింది స్థాయి కార్యకర్తల వరకు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద సంఖ్యలో కారు దిగి Congress బీజేపీలోకి వెళ్ళిపోతున్నారు. అయినా సరే కల్వకుంట్ల కుటుంబం లోక్సభ ఎన్నికల్లో తమ శక్తియుక్తులన్నీ ప్రదర్శిస్తోంది. ఈ క్రమంలోనే ఎన్నికల దగ్గర పడుతున్న వేళ BRS మాజీ మంత్రి మల్లారెడ్డి చేసిన వ్యాఖ్యలు రాష్ట్ర రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారాయి. Congress పార్టీలో తమ కోవట్లున్నారంటూ మల్లారెడ్డి బాంబు పేల్చారు. మేడ్చల్ జిల్లాలో పార్టీ మారిన కౌన్సిలర్లు, కార్పొరేటర్లను తానే కాంగ్రెస్లోకి పంపించానని అన్నారు. వారంతా తనకు కోవట్లుగా పనిచేస్తున్నారని మల్లారెడ్డి హాట్ కామెంట్స్ చేశారు. వెళ్లిన వారంతా కాంగ్రెస్లో ఉండలేక మళ్లీ వస్తామంటున్నారని, కానీ ఎన్నికలయ్యే వరకు అక్కడే ఉండి BRS కోసం పనిచేయాలని తాను చెప్పానంటూ మల్లారెడ్డి చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపాయి. ఎన్నికలకు ముందు కాంగ్రెస్ను డిఫెన్స్లోకి నెట్టే ఉద్దేశంతోనే మల్లారెడ్డి అలాంటి కామెంట్స్ చేశారా, నిజంగానే కాంగ్రెస్లో కోవట్లను పెట్టారా అనే అనుమానాలు కలుగుతున్నాయి. మాజీ మంత్రి మల్లారెడ్డి వ్యాఖ్యలను మల్కాజ్గిరి BRS ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి కూడా సమర్థించడం గమనార్హం. దీంతో ఈ వీడియో కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారిపోయింది. గత నెలలో కూడా మల్లారెడ్డి చేసిన వ్యాఖ్యలు BRS నేతలను ఇరుకును పెట్టేవిగా ఉన్నాయి. మల్కాజ్గిరిలో బీజేపీ ఎంపీ అభ్యర్థి ఈటల రాజేందర్ గెలుస్తారని మల్లారెడ్డి చెప్పుకొచ్చారు. దీంతో ఒక్కసారిగా గులాబీ శ్రేణులు షాక్ అయ్యాయి. ఏప్రిల్ 26న ఒక వేడుకకు వెళ్లిన మాజీ మంత్రి అక్కడే ఉన్న ఈటల రాజేందర్ను కలిశారు. అనంతరం ఆయనను ఆత్మీయంగా ఆలింగనం చేసుకున్నారు. అక్కడే ఈటలతో ఫోటో దిగిన మల్లారెడ్డి, అన్నా ఈ ఎన్నికల్లో నువ్వు గెలుస్తున్నావే అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. దీంతో వీరిద్దరూ కలిసి మాట్లాడుకున్న వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇప్పుడు మల్లారెడ్డి మరో కాంట్రవర్సీకి తెరలేపారు. వాస్తవానికి ఈసారి మల్కాజ్గిరి నుంచి మల్లారెడ్డి తన తనయుణ్ణి బరిలో దింపాలని భావించారు. అయితే అనూహ్యంగా తన అల్లుడు కాలేజీల టార్గెట్గా Congress పార్టీ కూల్చివేతలు మొదలుపెట్టడంతో మల్లారెడ్డి వెనక్కి తగ్గారు. దీంతో మల్కాజ్గిరి BRS ఎంపీ అభ్యర్థిగా రాగిడి లక్ష్మారెడ్డిని ప్రకటించారు KCR. గత అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఉప్పల్ Congress టికెట్ రాకపోవడంతో రాగిడి BRS లో చేరారు. అయితే ఆయన మల్కాజ్గిరి Congress బీజేపీలకు పోటీ ఇచ్చేంత స్థాయిలో లేకపోయినా పార్లమెంట్ పరిధిలో 7కు 7 BRS ఎమ్మెల్యేలే గెలవడంతో మల్కాజ్గిరిపై ఆశలు పెట్టుకుంది గులాబీ పార్టీ. Congress బీజేపీలకు గట్టి పోటీ ఇస్తూ ప్రచారంలో దూసుకెళ్తుంది. అయితే మల్లారెడ్డి అప్పుడప్పుడు Congress లక్ష్యంగా ఇస్తున్న టచింగ్స్ BRS ను ఇరకాటంలో పడేస్తున్నాయి. తాజాగా కాంగ్రెస్లో తన కోవర్ట్లున్నారంటూ మల్లారెడ్డి చేసిన వ్యాఖ్యలు లోక్సభ ఎన్నికలకు ముందు రాజకీయ వేడిని రాజేసేలా కనిపిస్తున్నాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే మేము 60Kకి రీచ్ అయ్యాం.
ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News. ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.